నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జహీరాబాద్లో వినాయక నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన ఎస్పీ. కంకోల్ టోల్ ప్లాజా వద్ద మునిపల్లి పిఎస్ ఎస్ఐ రాజేష్ నాయక్ తనిఖీలో మూడు వందల క్వింటాళ్ల రేషన్ బియ్యం పట్టివేత. రాజకీయ కక్ష సాధింపుతో తన తండ్రి రామరాజుపై అక్రమ కేసు ముదునూరి మురళీకృష్ణంరాజు. సెప్టెంబర్ బియ్యం పంపిణీ చేసిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. రైతు వేదిక వద్ద యూరియా కోసం నడి రోడ్డుపై రైతుల నిరసన. యూరియా కొరతకు నిరసనగా రోడ్డుపై రైతులు వంట వార్పు, గణపతి బప్ప మోరియా, కావాలియా యూరియా అంటూ నినాదాలు చేశారు. ఇక వరంగల్ జిల్లా ఖానాపురం మండలం బుద్ధారావుపేట గ్రామంలోని రైతు వేదిక వద్ద యూరియా కోసం నడి రోడ్డుపై రైతులు ఆందోళన నిర్వహించారు. ఇక పెద్ద ఎత్తున వాహనదారులు ఇబ్బంది పడ్డారు. మూడు వందల అరవై ఐదవ జాతీయ రహదారిపై వంట వార్పు చేస్తూ ఆందోళన చేశారు. మహిళా రైతులను పోలీసులు అడ్డుకున్నారు. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు తెస్తామని, ప్రజల్లో ఆనందం చూస్తామని కాంగ్రెస్ చెప్పిందొకటి చేస్తుందొకటి. గత ప్రభుత్వం కంటే కాంగ్రెస్ రైతులతో చెలగాటమాడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వచ్చే ఎలక్షన్లో గద్దె దింపుతామని ప్రజలు ఆందోళన చేపట్టారు. రైతులతో చెలగాటమాడుతున్న ఈ ప్రభుత్వాలు రేపటికి తగిన ఓటుతో బుద్ధి చెబుతామని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. రైతుల పట్ల ప్రభుత్వం వైఖరి, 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 రైతుల పట్ల ప్రభుత్వం వైఖరి. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి, వికారాబాద్ నియోజకవర్గం శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సెప్టెంబర్ నెలకోటా రేషన్ బియ్యాన్ని మర్పల్లి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి, వికారాబాద్ నియోజకవర్గం శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క పేదవారికి నూతనంగా రేషన్ కార్డు ఇస్తుందని అన్నారు. సన్న బియ్యం పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నాయని అన్నారు. ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి, ప్రజలు ఏ ప్రాజెక్ట్ అయినా అది ఎంత పెద్దదైనా సరే అందులో ఎంతైనా మింగొచ్చు. ఈ లెక్కన కాళేశ్వరం ప్రాజెక్టు విలువ లక్ష కోట్లకి పెంచారు. ఇక తప్పుంటే జైలుకి, తప్పు లేకుంటే ఫామ్ హౌస్కి, తప్పు లేదని నిరూపించుకోమని అన్నారు.
మన జహీరాబాద్ నియోజకవర్గంలో చాలా వరకు ఉన్న సమస్యలపైన జ్యోతి పండల్ ప్రశ్నిస్తే గానీ లీడర్స్ అభివృద్ధి చేయని పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వమైనా ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వమైనా అదే పరిస్థితి ఉందని జ్యోతి పండాల్ అన్నారు. మెహ్ఫిల్ హోటల్ నుండి అల్లోకి వెళ్లే రోడ్డుపైన ఎర్రమట్టి వేసి వదిలారు. కానీ రోడ్డు గట్టిగా అవటానికి మట్టిని జేసీబీతో తొక్కించకుండా అలాగే వదిలేయటం వలన బురదమయంగా మారి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవటం జరిగింది. నిన్న నేను ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కాంగ్రెస్ నాయకులు వెనువెంటనే స్పందించి ఆ రోడ్డుపైన కంకర వేసి మరమ్మతులు చేయించడం జరుగుతుంది. కానీ ఇదే పని నేను ప్రశ్నించకముందు కాంగ్రెస్ నాయకులు ఎందుకు స్పందించలేదని జ్యోతి పండాల్ ప్రశ్నించారు. ఈ రోజు స్వయాన నేను ఆ రోడ్డు మరమ్మతులు జరుగుతున్న ప్రాంతానికి వెళ్లి పరిస్థితులను గమనించడం జరిగింది. రోడ్డుకి ఇరువైపులా ఎర్రమట్టి పోయించడం జరిగింది. కావున ఆ ఎర్రమట్టిని లెవెల్ చేసి రోడ్డు వెడల్పు పెంచి కంకర వేసి ఆ రోడ్డును గట్టిగా చేయాలని జ్యోతి పండల్ కాంగ్రెస్ నాయకులను డిమాండ్ చేయడం జరిగింది. ఆర్ఎన్బి అధికారులు అలాగే కాంగ్రెస్ నాయకులు కూడా చేపట్టిన రోడ్డు మరమ్మతులు పూర్తి చేయాలని, సగం పనులు చేయకండని జ్యోతి పండల్ కాంగ్రెస్ నాయకులకు సూచించడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల మంజూరు కోసం లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు గ్రామ పంచాయతీ కార్యదర్శి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం కర్ణమామిడి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు కోసం గ్రామ కార్యదర్శి వెంకటస్వామి ఇరవై వేల రూపాయలు డిమాండ్ చేయడంతో బాధితుల వద్ద నుంచి లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. అక్రమంగా తరలిస్తున్న మూడు వందల క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు మునిపల్లి పోలీసులు. మునిపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా వద్ద బుధవారం నాడు ఎస్ఐ రాజేష్ నాయక్ తన సిబ్బందితో వాహనాలు తనిఖీ చేస్తుండగా విజయవాడ నుంచి గుజరాత్ వెళ్తున్న K A five six three two one three గల లారీలో మూడు వందల క్వింటాళ్ల అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు ఎస్ఐ రాజేష్ నాయక్. అనంతరం డ్రైవర్ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టనున్నారు. కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం ధర్మవరంలో వైసీపీ నాయకుడు నరసాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణంరాజు నివాసంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అక్రమ కేసులకు తెరలేపుతూ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని సంస్కృతి తీసుకువస్తుందని మండిపడ్డారు. ఎనభై ఆరు సంవత్సరాల వయసున్న నా తండ్రి ముదునూరి రామరాజుపై ఎంపీడీఓ కుమార్ బాబు అధికార పార్టీ అండదండలతో అక్రమంగా కేసులు పెట్టించారని ఆరోపించారు.
రాజకీయాలకు సంబంధం లేని తన తండ్రి రామరాజుపై రాజకీయ కక్షలో భాగంగానే మహిళా పోలీసులతో అసభ్యంగా ప్రవర్తించారంటూ అక్రమ కేసు పెట్టారని ఆరోపించారు. ఈ ఘటనపై జిల్లా స్థాయి అధికారులతో కమిటీ వేసి నిజ నిర్ధారణ చేసి అక్రమ కేసుకు పాల్పడిన ఎంపీడీఓని సస్పెండ్ చేయాలని మురళీకృష్ణంరాజు డిమాండ్ చేశారు. తన తండ్రి మానసిక క్షోభకి గురి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ముదునూరి మురళీకృష్ణంరాజుకి మద్దతుగా మాజీ ఎమ్మెల్సీ అంగూరి లక్ష్మీ శివకుమారి, ఎంపీపీ గొళ్ల కాంతి సుధాకర్ హాజరై మీడియాతో మాట్లాడుతూ ఎనభై ఆరు సంవత్సరాల వయసున్న ముదునూరి రామరాజుపై సభ్య సమాజం తలదించుకునేలా అక్రమంగా కేసు పెట్టడం బాధాకరమని, ఈ ఘటనకు బాధ్యుడైన ఎంపీడీఓని సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆగ మేఘాలపై కేసు నమోదు చేసిన పోలీసుల తీరును వారు తప్పుపట్టారు. నియోజకవర్గ వ్యాప్తంగా భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు హాజరై మురళీకృష్ణంరాజుకి మద్దతుగా నిలిచారు.
ఎంక్వైరీ చేయొచ్చు, వారే చెప్తున్నారు కమిటీ వేయొచ్చు, కమిటీ కూడా అవసరం కూడా లేదు, సరే చెయ్యండి. కానీ నిజం నిర్ధారణ అయినప్పుడు మాత్రం కంపల్సరీగా ఎంపీడీఓని సస్పెండ్ చేస్తారా? చెయ్యాలి. చెయ్యకపోతే గవర్నమెంట్ ప్రభుత్వానికే నష్టం. అది అది చాలా తప్పుడు ప్రసారం, ఇది చాలా తప్పుడు ప్రసారం. మహానుభావుడు ఆయన దేవుళ్ళ కూర్చున్నారు అక్కడ, ఆయన వయసుకి మన గౌరవం ఇవ్వాలి. అలాంటి వ్యక్తి చేయబట్టుకున్నాడు, మనీ ఇస్తానన్నాడు, మాట్లాడుతున్నాడు అంటే ఆయన మాట్లాడలేకపోతున్నారు ఇప్పుడు అసలు. ఇదైతే మేము పూర్తిగా మా పార్టీ తరఫు నుంచి మరి అధిష్టానం నుంచి కూడా మాట్లాడుతూనే ఉన్నారు సార్తో. ఇదైతే ఎంతవరకు ఏంటి అన్నది ఎవరు కంగారు పడలేదు అసలు. తెలిసిన వెంటనే అందరూ ప్రెస్ ముందు కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా ప్రభుత్వం అంతా ఆడుకుందామన్న ఉద్దేశంలో అయితే ఎవరూ లేరు ఇప్పటి వరకు. మేము కూడా ఇప్పుడు జాగ్రత్తగానే మాట్లాడుతాం. జాగ్రత్త అంటే తప్పు లేనిది ఎందుకు తప్పును సృష్టించారు, పెద్ద ఆయన్ని ఎందుకు పరువు తీయడానికి మీరు ఈ కుటుంబం పట్ల వ్యక్తిగత కక్ష లేకపోతే రాజకీయ కక్ష అనేది తేల్చాలి. అలాగే దీనికి కారకులైనటువంటి ఎంపీడీఓ గారిని ఆయన ఎంక్వైరీ చేయకుండా ఇష్టానుసారంగా బయటకు మాట్లాడడం అనేది చాలా పొరపాటుగా మేము భావిస్తున్నాం. కాబట్టి వారికి
నేను ప్రత్తిపాడు మండల పరిషత్ అధ్యక్షుడు జి కాంతి సుధాకర్. అయితే ఇక్కడ జరిగిన విషయం ఇంచుమించుగా అందరికీ తెలిసిందే. కా కాకపోతే ఏంటంటే విషయాన్ని బాగా పరిశీలిస్తే ఒక ఎనభై ఆరు సంవత్సరములైనటువంటి ఒక వ్యక్తి దగ్గరికి, అంటే ఎనభై ఆరు సంవత్సరములు వచ్చాయంటే ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా ఎవరు చెప్పక్కర్లేదు. దట్టు ఈ కేసు ఫైల్ చేయడం అనేటువంటిది ఒక సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేయడానికి మీద కంప్లైంట్ ఇస్తే సుమారు నాలుగు రోజులు, ఐదు రోజులు, వారం రోజులు కూడా తీసుకున్న టైం ఉంది. కట్టలేని పరిస్థితి, కేసు కట్టలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. అటువంటిది ఆగమేఘాల మేఘ ఒక రోజు గడవక ముందే ఎఫ్ఐఆర్ కట్టడం జరిగిందంటే ఇందులో పెద్ద కుట్ర కోణం కనపడుతుంది అన్నటువంటి విషయం బాగా పరిశీలించాలి. మీడియా మిత్రులందరికీ నేను సెలవిస్తున్నాను. ఎవరైనా సరే ఎనభై ఆరు సంవత్సరముల వ్యక్తి మీద ఈ కేసు పెట్టారంటే ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన పరిస్థితి ఏంటి, ఆయన నడవడిక ఏంటి, ఆయన ఎలాగ మూవ్ అవుతున్నారు అనేటువంటిది ఫస్ట్ ప్రైమరీ ఎంక్వైరీ అని ఉంటుంది పోలీసు ద్వారా. కనీసం అటువంటి ప్రైమరీ ఎంక్వైరీ కూడా లేకుండా వాళ్ళు ఏదో పైనుంచి ఎవరు చెప్పారో ఏం చెప్పారో మాకు తెలియదు, కానీ ఎవరో చెప్పిన విషయాన్ని బట్టి సెక్షన్లు కూడా బహుశా వాళ్ళే చెప్పుంటారు పోలీసు వాళ్ళకి. ఆ సెక్షన్స్ వేసి ఈ రాష్ట్రం యొక్క పరువు.
ప్రెస్ సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ కూడా, ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ మీ అందరినీ పిలవడానికి ఒక కారణం ఉంది, ప్రధానమైనటువంటి కారణం. మొన్న ఒకటో తారీఖు నాడు ధర్మవరం గ్రామంలో ఇలా మా నివాసంలో ఒక వ్యక్తి ఒక మహిళని లోపలికి సొరబడి మా నాన్నగారు కిందన కూర్చుంటే ఏదో మాట్లాడి వెళ్ళిపోయి బయటికి వెళ్ళి నన్ను అసభ్యకరంగా ప్రవర్తించారు, నన్ను దూషించారు అని చెప్పి పత్తిపాడు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయన ఒక ఉద్దేశపూర్వకంగా ఈ కార్యక్రమం చేసి ఒక ఎనభై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి పెద్ద ఆయన, ఆయన బట్టలు ఆయన వేసుకోలేరు. ఆయనకు బట్టలు పొద్దున్నే షర్ట్ మేము వేసి బయట తీసుకొచ్చి కూర్చోబెడతాం. లోపల కూర్చోబెట్టి ఆయన భోజనం కూడా చేయలేరు. గ్లాస్తో కలిపి పొద్దున్న టిఫిన్ గ్లాస్తో కలిపి పట్టించాం, మధ్యాహ్నం భోజనం కూడా గ్లాస్తో పట్టించాం, సాయంత్రం కూడా అదే పరిస్థితి. అలాంటి వ్యక్తి మీద ఒక దారుణమైనటువంటి ఆరోపణ, సమాజం సిగ్గుపడే విధంగా ఆరోపణ చేసి ఈ కూటమి ప్రభుత్వంలో వెనకాలండి ఒక ఎంపీడీఓతో అత్యుత్సాహంగా ఈ కార్యక్రమం చేయడం, మానసికంగా కూడా ఎంతో గౌరవంగా బతికినటువంటి వ్యక్తి, ఎనభై ఆరు సంవత్సరాల్లో రాజకీయాలు తెలియదు, ఆయనకి ఏమైనటువంటి తెలియదు, ఒక్క చిన్న ఘర్షణ మాట్లాడడం తెలియదు, తప్పుడు మాటలు మాట్లాడడం తెలియదు, అందరూ కూడా ఎంక్వైరీ చేయొచ్చు. అలాంటి వ్యక్తి మీద, ఎంతో గౌరవంగా బతికినటువంటి వ్యక్తి మీద సమాజం అంతా సమాజం అంతా కూడా సిగ్గుపడే విధంగా ఎంత నీచానికి దిగజారి ఎంపీడీఓ ఒక మండల అభివృద్ధి అధికారి అయి నుండి అతను చాలా నీచంగా వ్యవహరించాడు. మండల ఆఫీసులో ఈ ఎవరైతే మహిళలు ఉన్నారో రమ్మండం, వెంటనే కలెక్టర్ గారికి పెట్టడం, ఎస్పీ గారికి పెట్టడం, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి ఏంటి ఏం జరిగింది, ఆ ఇంటికి నువ్వు అక్రమంగా వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఆ లోపలికి నువ్వు ఎందుకు వెళ్ళావు, ఆయన పెన్షన్ తీసుకుంటున్నారా, ఎప్పుడన్నా ఇంట్లో పెన్షన్ ఎవరికైనా ఇచ్చేవా, ఆయన మీద బోలు ఆస్తులు ఉన్నాయి, సంతోషంగా బతుకుతున్నారు, గౌరవంగా బతుకుతున్నారు. ఒక వ్యక్తి నీకు ఎవరు పరమాయించారని ఎంపీఓకి ఎంపీడీఓకి పరమాయిస్తే ఒక ఒక ఎస్టీ మహిళని కొత్తగా ప్లాన్ చేసి తీసుకొచ్చి లోపలికి, కాంపౌండ్ లోపలికి, బిల్డింగ్ లోపలికి తీసుకొచ్చి ఆయన మీద జీవితాంతం కూడా ఎంతో గౌరవంగా బతికినటువంటి వ్యక్తి మీద సిగ్గు లేకుండా కూడా కంప్లైంట్ ఇప్పించి ఎక్కడ దారి చేస్తుంది ఇది? ఈ సమాజం ఎలా పడుతుంది?
ఈ కూటమి ప్రభుత్వం ఇదే చేయమన్నా నిన్ను? ఎవరిని మెప్పు పొందడానికి, ఎవరి ఎవరి దగ్గర నువ్వు మెప్పు పొందడానికి పనిచేసావని నువ్వు ఇటుపక్క ఆలోచించవలసిన అవసరం లేదా? ఒక గౌరవంగా బతికినటువంటి కుటుంబం ఏంటి? ఆయన అలాంటి వ్యక్తి, ఆ అమ్మాయికి ఎందుకు జరిగింది? ఆ వయసు ఎంత? ఎందుకు లోపలికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది? ఏమైనా పెన్షన్ తీసుకుంటున్నారా? ఎందుకు వెళ్ళావు నువ్వు అని అయినా అడగడం జరిగిందా? నువ్వు నువ్వు అధికారంలో లేం గనక ఆపోజిషన్లో ఉన్నా పెట్టుకుంటే తప్పుడు కేసులు పెడితే కూడా సమాజం మెప్పు పొందేలాగా కొంత కొంత నమ్మేలాగా చేయాలి. ఎనభై ఆరు సంవత్సరాలు ఆయన ఎన్నాళ్ళు బతుకుతారో తెలియదు. తెల్లారుజామున ఐదు గంటల నుంచి మందులు వేయాలి. కార్డియో ఇబ్బంది ఉంది, షుగర్ ఉంది, షుగర్ ఉంది, బీపీ ఉంది, అన్ని రకాల వ్యాధులతోటి మోషన్ కూడా ఆయన పంచులో అయిపోతుంటుంది. మేము మారుతూ ఉంటాం. అలాంటి వ్యక్తిని లేచేటప్పుడు మీరు చూద్దరు కానీ రెండు మూడు నిమిషాలు పడుద్ది, కూర్చుంట్లో రెండు మూడు నిమిషాలు పడుతుంది, అలా కొంచెం చేపుంటే కానీ నల్లాని పరిస్థితి. అలాంటి వ్యక్తి మీద నీకు కేసు పెట్టేదానికి సిగ్గులేదా అని అడుగుతున్నావు. నువ్వు ఎంప్లాయీవా, రాజకీయ నాయకుడివా? ఎందుకు ఇలాంటి తప్పుడు పనులకు నువ్వు దిగారు? నువ్వు ఒక మండల అభివృద్ధి అధికారి అయి ఉండి ఒక గౌరవంగా బతికే వాళ్ళ మీద కనీసం వన్ సైడ్ వెళ్ళిపోతావా? దేని గురించి? ఎవరు పంపారు నిన్ను? ఇవన్నీ కూడా కలెక్టర్ గారు కానివ్వండి, ఎస్పీ గారు కానివ్వండి, వీళ్ళందరూ ఒక ఉన్నత స్థాయి అధికారుల్ని నియమించి దీని మీద సమగ్ర నివేదిక తెప్పించాలని, ఎండిఓని సస్పెండ్ చేయాలని. ఇలాంటి పరిస్థితి ఒక గౌరవంగా బతికే వారికి ఎవరికి కూడా మాకు జరిగినటువంటి ఇబ్బంది ఎవరికి జరగకూడదు అని మీ అందరి ద్వారా కూడా గౌరవ జిల్లా అధికారులు కూడా కోరుతా ఉన్నాం.
జహీరాబాద్ పరిధిలోని నారింజా ప్రాజెక్టు వద్ద బుధవారం రాత్రి వినాయక నిమజ్జన ఏర్పాట్లను ఎస్పీ పరితోష్ పంకజ్ పరిశీలించారు. నిమజ్జనం కోసం చేసిన ఏర్పాట్లను అక్కడి పోలీస్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. వినాయక నిమజ్జనాన్ని ప్రశాంతంగా జరుపుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో Zaheerabad D S P Saida Naik, C I Sivalingam, S I Vinay Kumar పాల్గొన్నారు. కొడంగల్ నియోజకవర్గ ప్రజలు చాలా అదృష్టవంతులు. ఐటీఐలను ఆధునీకరించి అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్లుగా మార్చి గ్రామీణ నిరుద్యోగులను, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం మన ప్రభుత్వ లక్ష్యం. పదవ తరగతి పాసైన యువతీ యువకులకు ఏటీసీ సెంటర్లో శిక్షణతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుద్యోగ యువత ఉపాధి కోసం ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. స్కిల్ యూనివర్సిటీ ద్వారా ఉన్నత విద్యావంతులు, ఏటీసీ సెంటర్ల ద్వారా గ్రామీణ యువతకు శిక్షణ మరియు స్కిల్ డెవలప్మెంట్ ప్రయోజనం కలుగుతుంది. టాటా గ్రూప్తో ఒప్పందం కుదుర్చుకొని సిఎస్ఆర్ నిధుల కింద నాలుగు వేల కోట్ల వ్యయంతో రాష్ట్ర వ్యాప్తంగా యువతకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించబడతాయి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
జహీరాబాద్లో వినాయక నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన ఎస్పీ. కంకోల్ టోల్ ప్లాజా వద్ద మునిపల్లి పిఎస్ ఎస్ఐ రాజేష్ నాయక్ తనిఖీలో మూడు వందల క్వింటాళ్ల రేషన్ బియ్యం పట్టివేత. రాజకీయ కక్ష సాధింపుతో తన తండ్రి రామరాజుపై అక్రమ కేసు ముదునూరి మురళీకృష్ణంరాజు. సెప్టెంబర్ బియ్యం పంపిణీ చేసిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. రైతు వేదిక వద్ద యూరియా కోసం నడి రోడ్డుపై రైతుల నిరసన.